ఓం శ్రీ సాయిరామ్. 2019 సంవత్సరం జూలై నెల సనాతన సారథులు గురు పూర్ణిమ విశిష్టత గురించి ప్రశ్నలు సమాధానముల అంశం తెలుసుకుందాం. సాయిరామ్. ప్రశ్న: 1970 సంవత్సరం గురు పూర్ణిమ నాడు స్వామి సాధకులకు నిర్దేశించిన 5 అంశములేమిటి? జవాబు: 1. నిశ్శబ్దత, అనగా గాఢమైన నిశ్శబ్దంలోనే శబ్ద బ్రహ్మను వినగలవు. నిశ్శబ్దత ఏ సాధనలోని ప్రథమ సోపానం. ఇక రెండవది పరిశుభ్రత, అనగా బాహ్యాభ్యంతర పరిశుద్ధత, స్నాన ధ్యానాదులు. మూడవది సేవ, అనగా పరోపకారము. నాలుగవది ప్రేమ, అనగా సర్వజన సమాన ప్రేమ. అందరిలోనూ పరమాత్మ ఉన్నాడు కనుక అందరినీ ప్రేమించు. ఐదవది అద్వేష్ట సర్వభూతానాం, అనగా ద్వేషబుద్ధి లేకుండాట, ఏ జీవిని ద్వేషించకుండుట. ప్రశ్న: 1986 సంవత్సరంలో గురు పూర్ణిమ నాడు స్వామిని నిర్దేశించిన పంచాక్షరి మంత్రం ఏమిటి? జవాబు: ఈ గురు పూర్ణిమ నాడు ఏ అష్టాక్షరి పంచాక్షరి మంత్రాలను మీకు ఉపదేశించదలుచుకోలేదు. ఏ భగవద్గీతను ఏ బ్రహ్మసూత్రాలు చదవమని నేను బోధించటం లేదు. దేవుడున్నాడు, ఈ 5 అక్షరాల వాక్యాన్ని మీరు ప్రధానంగా తీసుకోండి. దినమంతా దీనిని భావిస్తూ, ఆచరిస్తూ, ఆనందిస్తూ, అందరికీ అందిస్తూ ఉంటే ఇంతకంటే లోక కళ్యాణం మరొకటి లేదు. ఈ మంత్రాన్నే మీరు ఈనాటి ఉపదేశంగా భావించి ఎక్కడికి వెళ్ళినా ఎలాంటి పరిస్థితుల్లోనైనా దేవుడున్నాడు, ఉన్నాడు, ఉన్నాడని బల్లగుద్ది చాటండి. ఈ విశ్వాసాన్ని బలపరుచుకుంటే లోకమంతా నిత్య కళ్యాణం పచ్చదూరంగా కలకలాడుతూ కిలకిలా నవ్వుతుంది. ఈ విధమైన ప్రచారం ద్వారా పాప భీతిని, దైవ ప్రీతిని మీరు అభివృద్ధిపరుచుకున్న వారు అవుతారు. ఎలాంటి సమస్యలు వచ్చినా ఎదుర్కొనే ధైర్యసాహసాలు కలుగుతాయి. దేవుడున్నాడు అన్నటువంటి విశ్వాసం మీకు బ్రహ్మాస్త్రంగా పనిచేస్తుంది. రామమంత్రం, కృష్ణ మంత్రం, శివమంత్రం కంటే దేవుడున్నాడు అన్నదే చాలా బలమైన మంత్రం. ఈ విశ్వాసం లేకుండా ఎన్ని మంత్రాలు చెప్పినా ప్రయోజనం లేదు. దేవుడున్నాడు, దేవుడున్నాడు, దేవుడున్నాడు అనే పంచాక్షరి మంత్రాన్ని నిరంతరం స్మరించాలి. బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి, బ్రహ్మతత్వాన్ని విశ్వసించేవాడు బ్రహ్మగా మారిపోతాడు. దేవుడున్నాడు, ఉన్నాడు, ఉన్నాడు అంటుంటే తదాత్మ్యభావం కలిగి సాక్షాత్కారాన్ని పొందవచ్చు. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.